తర్వాత మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తర మొట్టమొదటి పాదం. మఖ, పుబ్బ, ఉత్తరం ఒకటవ పాదం, ఇదంతా కూడా సింహరాశి. సింహస్యాధిపతి సూర్య. సింహరాశికి అధిపతి ఎవరంటే సూర్యుడు. ఈ సంవత్సరానికి అధిపతి కుజుడు. గుర్తుపెట్టుకోండి, రవికి కుజునికి మిత్రత్వం ఉన్న మంత్రికి రవికి చాలా వైరం, అంటే రవిషణులకు చాలా వైరం. ఆ వైరం కారణం చేతన ఏమైందంటే రెండు రూపాయల ఆదాయం పద్నాలుగు రూపాయలు ఖర్చు సింహరాశి వారికి. రెండు ఆదాయము పద్నాలుగు ఖర్చు, అంటే పన్నెండు రూపాయలు మైనస్ అయిపోయింది. ఈ దాన్ని ఎట్లా మేము సంపాదించుకోవాలి స్వామి అంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు పన్నెండు రూపాయలు దిగాలు పడి పోయమ్మ ఇంక ఈ సంవత్సరం మనకి ఇంకా ఏం లేదు, నిట్టూర్పు తండ్రి ఇంకా పైకి రా మనము, ఎంతో అటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మనకు వేదంలో ఏం చెప్పిందంటే మనకి ఏమి లేదో ఏ దేవతారాధన, ఏ ఉపాసన, ఏ పూజ చేస్తే మనం మంచి అవుతామో దాన్ని పాటించి సత్ఫలితాలు పొందడమే గ్రహస్థితి. మనం తెలుసుకునే దానికే ఈ పంచాంగం అంతా కూడా. కాబట్టి సింహరాశి వారి సూర్యానుగ్రహం సంపాదించుకునే గుర్తుపెట్టుకోండి. చాలా మందికి తెలియదు ఇది. సూర్యుని యొక్క అనుగ్రహంగా అంటే సుబ్రహ్మణ్యార్చన చేయమని చెప్పింది. సుబ్రహ్మణ్య స్వామిని సేవిస్తే సూర్యుడు చాలా సంతృష్టి పొందుతాడు అనమాట. తర్వాత రెండవది ఏమి, మీకు ఇందాక చెప్పిన రవి కుజులకు మిత్రత్వం అని. ఈ సంవత్సరానికి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు ఎవరు తెలుసునా? మంత్రంలో ఉంది, మీరంతా చదివిన ధరణి గర్భ సంభూతం. ధరణి అంటే ఏమి? భూమి. భూమి యొక్క కుమారుడే సుబ్రహ్మణ్య ఈయన కుజుడు. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం. మనకు మంచి తేజస్సు ఉండాలన్నా, ఇప్పుడు మీరు కూర్చొని ఇంతసేపు వింటున్నారంటే మీ కాంతి ఉంటేనే శరీరం వేరే. సన్నగిలినట్టు తలకాయ ఉంచుకొని రోగం వచ్చినట్టుంటే కనుక మీరు ఈ ఉపన్యాసం వినలేరు. అటువంటి కాంతిప్రదమైన శరీరానికి ఇచ్చేవాడు ఎవరంటే ఆయనే. ఏమి కుమారం శక్తిహస్తం. సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఈట ఉంటుంది, అందరు గమనించింటారు మీరు, అదొక అస్త్రం. ఆ అస్త్రమే కుజుడు. అంటే నవగ్రహాల్లో ఒక గ్రహాన్ని సంధిస్తాడు సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి రాజానుగ్రహం సంపాదించాలా అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం ఉంటే రాజు యొక్క అనుగ్రహం, కుజుని అనుగ్రహం మనకున్నట్టే. ఎప్పుడు రాజానుగ్రహం ఉందంటే అన్ని సత్ఫలితాలే. ఇప్పుడు చూడండి, మీకు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చెప్పినాను ఇప్పుడే సింహరాశి వారికి. మనకు పక్కనే హరిహర స్వామి టెంపుల్లో సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కట్టించడం జరిగింది. స్వామివారి కళ్యాణోత్సవం చేస్తుంటారు. పంచామృత అభిషేకం, అభిషేక కార్యక్రమాలు, హోమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మన శక్త్యానుసారం ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క దేవతా క్రమం పూజ తప్పకుండా చేసుకుంటే సింహరాశి వారికి అందరికీ కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయన్నమాట.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.